హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు సండే, హ్యాపీ సండే. టైం అయితే ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి. స్నాక్స్ అయితే కొంచెం లిమిట్గా తీసుకోవాలి కదా. ఇక మేమైతే సండే రోజు ఇలాంటి స్నాక్స్ అయితే తీసుకుంటామండి. ఇలాంటివే అని కాదు, వీటి ప్లేస్లో చేంజెస్ అయితే ఉంటాయి. ఇలాంటి చిరుతిండి ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మాలాగా ఇలాంటి చిరుతిండిని ఇష్టపడే వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇద్దండి, మేము మెట్ల పైన అయితే కూర్చున్నామండి. మా పింకీ నేను స్నాక్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. సండే కదా, ఎంతో కొంత ఇలాంటి చిరుతిండితో ఎండ్ చేయకపోతే సండే రోజు మజానే ఉండదండి. ఓకే అండి, మా వీడియోస్ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, enjoy the Sunday.